అలాగే ఈ సుఖవ్యాధులు ఉన్న వారికి సహజంగానే హెచ్ఐవి ట్రాన్స్ఫర్ అయ్యే సంభావ్యత అవకాశం మళ్ళీ పెరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, హెల్దీగా ఉన్న పర్సన్ ఒక హెచ్ఐవి పేషెంట్ దగ్గరికి సెక్స్ చేయడానికి వెళితే వన్ టైం సెక్స్ చేస్తే అతనికి వచ్చే అవకాశం చాలా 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 తక్కువ. అదే ఆ పర్సన్కి సుఖవ్యాధులు ఉండి ఉంటే, ముందే ఏదన్నా సుఖవ్యాధి ఉండి ఉంటే హెచ్ఐవి వచ్చే అవకాశం ఎక్కువ. ఇప్పుడు అర్థమైంది కదా, సుఖవ్యాధులు కలిగి ఉన్న వ్యక్తులకు హెచ్ఐవి ట్రాన్స్ఫర్ అవ్వడం అనేది అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ. కాబట్టి వీలైనన్ని మల్టిపుల్ పార్ట్నర్స్తో శృంగారం చేయడం అనేది తగ్గించుకోవాలి. ఏదైనా ఒకటి రెండు ఉన్నా కూడా కండోమ్ వాడాలి. ఇప్పుడు ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కువ మందితో శృంగారంలో పాల్గొనకూడదు.